Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే కేవలం ఇరవై మూడు లక్షల రూపాయల లో బడ్జెట్లో నూట యాభై మూడు గజాల విశాలమైన డబుల్ బెడ్రూమ్ హౌస్ కోసం చూస్తున్నారో, అది కూడా సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ నేషనల్ హైవే నుంచి చాలా దగ్గరలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీరు చూస్తే కనుక ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. హౌస్ అంతా కూడా బాగుందండి. ఎలివేషన్ కానీ ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగుంది. నూట యాభై మూడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఆల్మోస్ట్ మనకి నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. బిల్డింగ్ ఎస్ఎఫ్టీ అనేది ప్లాన్ అప్రూవల్ ఉన్న బిల్డింగ్ అనమాట. సో బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అయితే ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు బయట వైపున, దానికి ఇండియన్ బేషన్ ఇచ్చారు. లోపలంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ ఎంట్రన్స్ ఇచ్చారు. నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా హాలు. ఈ పక్కన ఇది ఓపెన్ కిచెన్ అనమాట, కిచెన్ స్పేసు. సో ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్ కూడా వస్తుంది. హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఎదురుగా కిచెన్ స్పేస్ వస్తుంది. సో ఈ పక్కన కిచెన్ బ్యాక్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వస్తుందండి. నూట యాభై మూడు గజాలంటే స్క్వేర్ బిట్ అండి. ఇదంతా కూడా చాలా మంచి ప్రాపర్టీ అనమాట. కేవలం ఇరవై మూడు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేలో కొర్నెపాడు దగ్గర పుల్లటిగుంట విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రాపర్టీ అనమాట. ఈ విధంగా బిల్డింగ్ మనం కన్స్ట్రక్షన్ చేయించుకొని ఇంటీరియర్ ఈ విధంగా చేయించుకోవడానికి దాదాపుగా పదిహేను లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ valuation కలుపుకుంటే నలభై లక్షల రూపాయల వాల్యూ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. కానీ ఇరవై మూడు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయల లోపల ఈ ప్రాపర్టీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది నేషనల్ హైవే నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో విలేజ్లో ఇళ్ల మధ్యలో రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఇంట్రెస్ట్ దగ్గర తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ ప్రజెంట్ బ్యాంక్ పొజిషన్లో లేదండి, అంటే సింబాలిక్ పొజిషన్లో ఉంది. అంటే ఇంకా ప్రాపర్టీ ఓనర్ అందులోనే ఉంటున్నారు. సో వాళ్ళని మీరు ఆక్షన్లో ప్రాపర్టీ అనేది తీసుకుంటే కనుక ఆక్షన్ జరిగిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళని వెకేట్ చేయించి ఈ ప్రాపర్టీని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. దీనికోసం సుమారుగా ఒక నలభై రోజులు టైం పట్టే అవకాశం ఉంటుందండి. సో మాకు ఈ విధంగా ఇబ్బంది లేదనుకుంటే కనుక ఈ ప్రాపర్టీకి మీరు ఆక్షన్లో గెలిచిన తర్వాత హండ్రెడ్ పర్సెంటేజ్ అమౌంట్ కట్టి తర్వాత పొజిషన్ తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రొసీజర్ కోసం లేదా ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.